హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ హ్యాపీ సండే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరు బాగున్నారా బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా నేనైంక్ చేయలేదు ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను ఇడ్లీ పిండితో దెబ్బ రొట్టె వేస్తాను దానికి కావాల్సిన పదార్థాలు హెల్తీ అండ్ టేస్టీ ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదైతే చూపిస్తున్నాను ఇప్పుడు ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను కొంచెం జీరా వేసాను పల్లీలు పెసరపప్పు టూ అవర్స్ నానబెట్టాను అవి వేసుకుందాం సగ్గుబియ్యం కూడా నానబెట్టాను అవి కూడా వేసుకుందాం అల్లం పచ్చిమిర్చి ఉల్లిపాయ తరుగు కరివేపాకు క్యారెట్ తురం ఆలు తురం ఇవి మొత్తం వేసి మిక్స్ చేసుకుందాం ఇవన్నీ ఇందులో వేసేద్దాం దిబ్బ రొట్టె అన్నీ హెల్దీ అన్నీ ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకుందాం చూపిస్తాను మళ్ళీ ఇవి మొత్తం వేసేసాను ఇలా మొత్తం కలిపేసుకుందాము కొంచెం అయితే వాటర్ వేసుకుందాం మొత్తం ఇలా కలిపేసుకున్నాం ఫ్రెండ్స్ అన్నీ ఐటమ్స్ వేసి కలిపేసాను ఆయిల్ పెట్టాను ప్యాన్ పెట్టి హీట్ అయ్యింది ఇలా అయితే ఎట్లా వేసుకున్నాం దుబ్బరొచ్చి కొంచెం ఆయిల్ వేసుకున్నాం హెల్దీ అంటే తీసుకు క్యారెట్ ఆలు తిరిగి కదా స్లో పెట్టుకుందా అన్నమాట ప్లేట్ పెట్టుకుందాం దీని మీద దీన్నైతే ఒకసారి టూ సైడ్స్ కలుసుకుందాం చూసారు కదా ఎలా నేను నేనేమేమి ఐటమ్స్ చూసానో దీనిలో లాంగ్ వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్ చూసేయండి చూడండి ఫ్రెండ్స్ రెడీ అయింది దానిలోకి నిమ్మకాయ పచ్చడి అయితే సూపర్గా ఉండిద్ది ఎమ్మి ఎమ్మి ఉంటుంది ఇలా అయితే వచ్చింది దెబ్బ రొట్టె మళ్ళీ అయితే వేసుకుందాం ఇంకోటి కూడా అలానే వస్తున్నాము బియ్యం పల్లీలు వేసిన పప్పులు క్యారెట్ ఆలు పెసరపప్పు బియ్యం